టెర్మినేషన్ షోకాజ్ నోటీసుల రగడ, తగ్గేదేలే అంటున్న ప్రభుత్వం, ఇటు ఉద్యోగులు. సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న పార్ట్ టైం, ఔట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని చేస్తున్న నిరవధిక సమ్మె ఇరవైవ రోజుకు కొనసాగింది. ఈ నెల ఐదవ తేదీన విజయవాడలో జరిగిన ఎస్ఎస్ఏ కార్యాలయం ముట్టడి ఉద్రిక్తతగా మారడంతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విధులు నిర్వహిస్తున్న వారిని విధుల నుండి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేయగా, మండల విద్యాశాఖ కార్యాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో పాడేరులో షోకాజ్ ఉత్తర్వులు, టెర్మినేట్ ఉత్తర్వుల కాపీలను ఉద్యోగులు దగ్ధం చేసి తక్షణమే ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని నినాదాలు చేశారు.
నమస్కారం అండి. మరి ఈరోజు ఇరవై రోజు సమ్మె. మరి ఈ సమ్మెకి ముందు చలో విజయవాడ కార్యక్రమం ఎస్పీడి ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేయడం జరిగింది. మరి ముట్టడిలో సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమస్యలపై ఓ మరి ఎస్పీడి గారితో చర్చించడం గురించి అక్కడ చర్చించారు మా నాయకులు. చర్చలో మరి హెచ్ఆర్ పాలసీ మీద సానుకూలంగా స్పందించినట్టు మాట్లాడి, అలాగే ఎస్పీడి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని, అలాగే ఈ టెర్మినేషన్ ఆర్డర్స్ని, షోకాజ్ నోటీస్ని వెనక్కి తీసుకుంటాం అనే విధంగా మాట్లాడి, అక్కడి నుండి వచ్చిన వెంటనే మరీ భయభ్రాంతులకు గురి చేసే విధంగా కేజీబీ మిత్రులకు, అలాగే సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ షోకాజ్ నోటీసులు, టెర్మినేషన్ ఆర్డర్స్ ఇచ్చే తీరుని పెట్టి మమ్మల్ని భయపెట్టడానికి చూస్తున్నారు. అయినా మేము ఎక్కడ భయపడేది లేదు. ఖచ్చితంగా ఆ నోటీసులన్నింటినీ ఈరోజు మేము దగ్ధం చేయడం జరుగుతుంది, జరిగింది కూడా. మరి భవిష్యత్తులో మా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, మీరు ఆర్డర్ రూపంలో ప్రతి సమస్యకి పరిష్కారం చూపే వరకు మా యొక్క టెంట్ నుండి మేము బయటకు వచ్చేది లేదు, మా సమ్మెను విరమించేది లేదు. ఇంకా భవిష్యత్తులో భారీ ఎత్తున ఇంకా ఉద్యమాన్ని ఎగసిపడేటట్లు మా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాము.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.